శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా జొన్నవాడ క్షేత్రంలో స్వయంభూగా వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానమునందు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం ఉదయం 6:30 శ్రీవార్ల దర్శనం ప్రారంభం. 9 గంటలకు శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, 10:30 గంటలకు కళ్యాణోత్సవం, రాత్రి 8 గంటలకు వెండి రథం ప్రాకారోత్సవం, 12 గంటలకు లింగోద్భవకాల ఏకాదశ రుద్రాభిషేకం, రాత్రి 1 గంటకు వెండి నందిసేవ గ్రామోత్సవం జరుగును. రాత్రి 7 గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు, పౌరాణిక చలనచిత్రాలు ప్రదర్శన కలవు. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి కృతజ్ఞతలు.
ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.